చెప్పండి.
చెప్పమంటారా? నా పేరు అబ్బిరెడ్డి నూకరత్న ప్రభావతి అండి. ఈయన మా హస్బెండ్ అబ్బిరెడ్డి కాశీ విశ్వనాథ్ రెడ్డి. ఇదిగోండి ఆ పక్క భూమి అంతా ఏడు ఎకరాల ఎనిమిది సెంట్లు అండి నా పేరు మీద ఉంది. తర్వాత నాగులపల్లి గ్రామంలో మా నాన్నగారు అనిశెట్టి వెంకట్రావు గారు, ఆయనకి పదిహేను ఎకరాల నలభై నాలుగు సెంట్లు ఉందండి. ఈ రెండు భూములు నాగులపల్లి గ్రామంలో ఉన్న స్థానిక తెలుగుదేశం నాయకుడు అనిశెట్టి సత్యానందరెడ్డి ఆక్రమించుకుని దౌర్జన్యంగా పండించుకుంటున్నాడండి. దాని గురించే ఇప్పుడు మిమ్మల్ని రమ్మన్నాను. ఈ పొలం కొయ్యడానికి వచ్చారండి వాళ్ళు, అందుకని మీడియా వాళ్ళని పోలీసుల్ని మేము సహాయం కోసం అడిగామండి. వచ్చారు మీరు అందరూ. ఇంకేమన్నా మీరు అడిగితే చెప్పండి.
ఆక్రమించుకున్నారంటే అసలు ఎలా ఆక్రమించు
మాకు మొన్న సోమవారం ముప్పై ఒకటి మొన్న ఆ రోజు మా నాన్నగారు సంవత్సరీకం అండి. ఆ పనుల్లో మేము ఉండగా మాకు తెలియకుండా ముప్పయో తారీఖు ఆదివారం కోత కోసి పట్టుకెళ్ళిపోయాడండి.
ఇది మీ నాన్నగారిది ఉన్న పదిహేను ఎకరాలేనండి.
మా నాన్నగారి పొలం అండి, పదిహేను ఎకరాల నలభై నాలుగు సెంట్లు అండి.
సా- సాగు సాగు చేసింది మీరండి వాళ్ళని?
ఓకే.
వాళ్ళు అతనే సాగు చేయించుకుంటున్నాడండి, అతని మనుషులు.
చేసినప్పుడు మరి అప్పుడు మీరు ఏమీ అడ్డుకోలేదండి?
మేము అదేండి మా హస్బెండ్ లీజుకు చేసిన అతను వెళ్ళారండి.
ఉమ్.
వెళ్తే అతని మనుషులు వచ్చి గొడవపడి తౌలేశారండి.
రౌడీయిజం చేస్తుంటాడండి ఆయన నాగులపల్లిలో.
నాగులపల్లిలో రౌడీజం అంటే బయటికి చేయరు కదండి రాజకీయ నాయకులు, అదండి.
అంటే అతను అంటే అందరూ భయపడుతుంటారండి ఊళ్ళో.
మరి మనకి తెలియదండి అవన్నీ. భయపడతారా అంటే మనకు తెలియదండి. ఇప్పుడు మా మేము మాత్రం భయపడుతున్నామండి. మమ్మల్ని అందరినీ అతను ఏం చేస్తాడో అని మాకు భయంగా ఉందండి. మేము కుటుంబ సభ్యులు ఐదుగురు ఉన్నామండి.
ఉమ్.
మా అందరికీ అతని వల్ల ఏం జరుగుతుందని మేము భయంగా ఉన్నామండి.
ఇప్పుడు ఇదంతా మీ నాన్నగారి పేరు మీద ఉందండి ఇప్పటికీ?
ఉందండి. మేము ఈ నాన్నగారు పోయిన తర్వాత ఈ బాధలో మ్యూటేషన్ చేయించుకోలేదండి. అమ్మగారి పేరు మీద మార్చలేదండి, నాన్నగారి పేరు మీద ఉందండి.
ప్రస్తుతానికైతే మొత్తం ఇప్పుడు ఏదైతే భూమి ఉందో అదంతా మీ నాన్నగారి పేరు మీద ఉంది.
నాన్నగారి పేరు మీద ఉందండి.
ఎవరికి
ఇక్కడది ఏడు ఎకరాలు నాదండి, నా పేరు మీద ఉంది ఉందండి
అది కూడా వాళ్ళ ఆధీనంలోనే ఉందండి.
ఇప్పుడు మీ అమ్మగారు ఉన్నారండి?
ఉన్నారండి. మా అమ్మగారి వయసు అరవై ఏడు సంవత్సరాలండి. ఆవిడ ఆర్థరైటిస్ పేషెంట్, మళ్ళీ షుగర్ ఉందండి. ఆవిడకి మందుల ఖర్చులు అవి బ్రతకడానికి చాలా ఇబ్బంది అయిపోతుందండి. ఆస్తులుండి ఎవరి దగ్గర చేతులు చాపాలండి మేము? ఆస్తులు ఉన్నా కూడా చేతులు చాపాల్సి వస్తుందండి. మొదటి పంట లీజుకి ఇచ్చామండి.
ఎవరికండి?
చింతపల్లి బుచ్చిరెడ్డి, చింతపల్లి సూర్యనారాయణ రెడ్డి అని ఇద్దరికి రెండు పొలాలు లీజుకి ఇచ్చామండి.
మీరే ఇచ్చారా?
అవునండి, నేనే ఇచ్చానండి.
ఉమ్. ఉమ్.
అయితే మొదటి పంట అయిపోయాక నవంబర్లో వాళ్ళిద్దరికీ సత్యానందరెడ్డి ఫోన్ చేసి లీజు వాళ్ళకి ఇవ్వద్దు, మీరు ఖాళీ చేసేయండి, పొలం మేము హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నామని చెప్పాడండి.
చెప్తే వాళ్ళు నాకు చెప్పారండి. చెప్తే మీరు లీజ్ అది వాళ్ళకి ఇవ్వద్దు, మీరు కూడా పండించడం మానేయండి అని చెప్పానండి.
ఉమ్.
అంటే లీజు అతనికి ఇచ్చేలా ఉంటే వీళ్ళని ఇద్దరినీ చేసుకోమన్నాడండి. అయితే నేను వద్దని చెప్పానండి. వీళ్ళిద్దరినీ తప్పుకోమన్నానండి పక్కకి. లీజు వాళ్ళకి అతనికి ఇచ్చేలా ఉంటే మీరు పొలం చెయ్యొద్దు అని చెప్పానండి. వాళ్ళిద్దరూ తప్పుకున్నారండి. తప్పుకుంటే మర్నాడు మా హస్బెండ్ని పంపించానండి పొలంలోకి. మా హస్బెండ్ ఆ లీజు చేసి అతను కూడా వెళ్ళారండి ఇద్దరు. వెళ్తే అతను మనుషులు వచ్చి దౌర్జన్యంగా గొడవ పెట్టి తౌలేశారండి.
ఎప్పుడు జరిగిందండి సంఘటన?
అది నవంబరు ఫస్ట్ వీక్లో జరిగిందండి.
గత సంవత్సరం అండి.
అవునండి, రెండు వేల ఇరవై నాలుగు నవంబరు ఫస్ట్ వీక్లోనండి. అయితే నేను అప్పటి నుంచి ఒక వన్ మంత్ ఆగానండి. వదిలేస్తారేమో భూమి అని చెప్పి వన్ మంత్ ఆగి ఇంకా వాళ్ళు పొలం పనులు స్టార్ట్ చేసేసారండి. నేను ఎంఆర్ఓ గారికి గ్రీవెన్స్ పెట్టానండి ఆన్లైన్లో. వాళ్ళేమో విఆర్ఓని ఎంక్వైరీకి పంపించారండి. పంపిస్తే వాళ్ళు వచ్చి వివరాలన్నీ రాసుకుని వెళ్ళారు. అతని దగ్గరికి వెళ్తే అతను ఎవరు ఆక్రమించారో నాకు తెలియదని చెప్పాడటండి. వాళ్ళేమో కంప్లైంట్ క్లోజ్ చేసేసారండి. తర్వాత నేను అదే రోజు డిసెంబరు పదమూడు అండి సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి, లోకేష్ గారికి, సిఎస్ గారికి కంప్లైంట్ పోస్ట్లో పంపించానండి. మాకు తర్వాత ఎవరూ ఏం చేయలేదండి. తర్వాత డిసెంబరు ఎండింగ్లో కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ గ్రీవెన్స్ ఇచ్చానండి. డైరెక్ట్గా నేను వెళ్ళి ఇచ్చానండి. వాళ్ళేమో కొత్తపల్లి పోలీస్ స్టేషన్కి, గొల్లప్రోలు మండలం పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ పంపించారండి. అయితే వాళ్ళు కూడా వచ్చారండి. వాళ్ళు వీళ్ళు ఎంక్వైరీకి వచ్చారు. మా దగ్గర ఆధారాలు అవి తీసుకుని వెళ్ళారు. కానీ వాళ్ళు ఏం చెప్పలేకపోయారండి. ఈ ఎంఆర్ఓలైనా ఈ పోలీసులైనా అతనంటే భయపడుతున్నారండి. అందువల్ల ఏం చేయలేకపోతున్నారండి.
సత్యానంద రెడ్డి గారు మీకు ఏమవుతారండి అన్న రిలేషన్ గట్రా?
అతను మా వియ్యంకుడండి. వాళ్ళ అమ్మాయిని మా అబ్బాయికి చేసుకున్నామండి, మా రెండో అబ్బాయికి.
ఉమ్.
అతని రెండో అమ్మాయిని మా రెండో అబ్బాయికి చేసుకున్నామండి.
ఇప్పుడు మీ అబ్బాయి మీ దగ్గర ఉన్నారమ్మా?
భూమి ఆక్రమించాక ఒక పది రోజుల తర్వాత మా అబ్బాయిని వాళ్ళ ఇంటికి పంపించేశానండి నేను.
ఉమ్.
అంటే భూమి ఆక్రమించుకున్నారు, ఇంకా నువ్వు కూడా వాళ్ళంటే భయపడుతున్నావు, సరే వాళ్ళ ఇంటికి వెళ్ళిపో, వాళ్ళు చెప్పినట్టే వినని పంపించేశానండి.
ఇప్పుడు దీనికి మీ అబ్బాయి సపోర్ట్ చేస్తున్నాడు, మీకు చేస్తున్నాడా, వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాడు?
ఎవరికీ చేయట్లేదండి.
ఉమ్.
మా అబ్బాయి అయితే సైలెంట్గా ఉన్నాడండి.
ఉమ్.
కాకపోతే సత్యానంద రెడ్డికి అతను భయపడుతున్నాడండి, అందుకే ఏం చెప్పలేకపోతున్నాడండి.
అలా కాదు.
ఇప్పుడు ఏ కారణం చేత ఆయన ఆక్యుపై చేసుకున్నారండి మీ పొలాన్ని?
వాళ్ళు ఏంటంటే పర్సనల్ విషయం.